చామంతి ఇంటికి రీచ్ అవుతుంది. చామంతి వాళ్ళమ్మ శ్యామల చామంతిని పిలుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతారు. అప్పుడే చంద్రిక చామ్ దగ్గరికి వచ్చి, అమ్మా చామంతి, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు రోజా అమ్మగారికి అరుణ్ బాబుకి సత్యనారాయణ వ్రతం జరిపిస్తున్నారు. రేపు మనం త్వరగా వెళ్ళి పువ్వులని కొనుక్కొని రావాలి. మనమే మొత్తం అన్ని డెకరేషన్ చేయాలి. నీకు ఈ విషయం చెప్దామని సాయంత్రం వస్తే నువ్వేమో ప్రేమ్ బాబుని తీసుకొని బయటికి వెళ్ళావు. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, రేపు త్వరగా రెడీ అవ్వు, సరేనా అని అంటారు చంద్రిక. సరే అత్తయ్య అని అంటుంది చామంతి. ఇంకలా రోజా గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట చామ్. అదంతా విన్నా రామచంద్రయ్య, బిడ్డా ఏంటమ్మా ఇక్కడెవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారా అని అడుగుతారు రామచంద్రయ్య. ఆ అవును నాన్న, ఈ ఇంట్లో అమ్మగారి వాళ్ళ పెద్దబ్బాయి పెదబాబు మొన్న మొన్నే పెళ్ళయింది, అది పెద్ద కథలే నాన్న అని అంటుంది చామంతి. అవునా, నిండు దంపతులు ఎలా ఉన్నారో చూడాలనిపిస్తుందమ్మా అని అంటారు రామచంద్రయ్య. అంటే వాళ్ళు మనల్ని చూడ్డానికి ఒప్పుకుంటారో లేదో కదా నాన్న, అందుకే నేను నీకు చూపించలేదు, టైం వచ్చినప్పుడు నీకు చూపిస్తాను నాన్న అని చెప్పి పాపం కవర్ చేసేస్తూ ఇంకా అలా రామచంద్రయ్యని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది చామ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రమాదేవి ఇంట్లో సత్యనారాయణ వ్రత సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా సత్యనారాయణ వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు చంద్రిక అండ్ చామంతి. ఇటువైపు రోజాని చక్కగా రెడీ చేసి ఇంకా అలా కిందకి తీసుకువస్తారు అందరూ. రోజాని అరుణ్ణి పీటలపై కూర్చోపెట్టి సత్యనారాయణ వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. అప్పుడే పంతులు గారు రోజాతో, అమ్మా మీ పుట్టింటి వారు పెట్టిన చీరని ప్రదానం చేయడానికి ఎవరున్నారు అని అడుగుతారు. పుట్టింటి వారంటే అని చెప్పి పాపం ఇంకా బాధపడుతూ ఉంటుంది రోజా. అయ్యో పంతులు గారు, మీకు ఈ విషయం చెప్పలేదు కదా, మా కోడలికి పుట్టింటి వారు లేరండి అని అంటారు. ఒక్కసారిగా రోజా పాపం అవమానంగా ఫీల్ అవుతుంది. అమ్మా శాస్త్రం చెప్తున్నాను, ఒకవేళ పెళ్లి కూతురు పీటలపై కూర్చోవాలి అంటే తన పుట్టింటి నిండో లేకపోతే పుట్టింటి తరపువారో తనకి చీరని బహుమానం చేయాలి. అప్పుడే తనకి అన్ని విధాలా బాగుంటుంది, తన భర్తతో తను సుఖంగా సంతోషంగా ఉంటుంది అని అంటారు. ఇంకా రమాదేవి ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటే అప్పుడే భ్రమరాంబ, ఎందుకు వదినా, నిన్న వడిబియ్యంలో కూడా శ్యామలనే కదా రోజాకి అమ్మగా ప్రదానం చేసింది, ఇప్పుడు కూడా రోజాకి అమ్మగా తనతోనే తన దగ్గర ఏదైనా చీరుంటే ఇప్పించండి అని అంటారు. ఒక్కసారిగా రోజా చాలా ఘోరంగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే రోజా వైపు చూస్తూ ఉంటుంది శ్యామల చామంతి. చామంతి శ్యామలతో, అమ్మా ఇంకా ఏం చూస్తున్నావు, వెళ్ళి తీసుకురమ్మా అని అంటారు. అది కాదు అని అంటుంటుంది పాపం శ్యామల. ఏంటి శ్యామల, నేనేమంటానా అని ఎదురు చూస్తున్నావా? నా కోడలికి నువ్వు అమ్మ స్థానంలో ఉంటున్నావంటే అది నువ్వు ఎప్పుడో చేసుకున్న అదృష్టం. వెళ్ళు, వెళ్ళి తీసుకురా అని అంటారు. ఇంకా వెంటనే శ్యామల అయితే పరిగెత్తుకుంటూ తన దగ్గర ఉన్న పాపం ఒక చీరను తీసుకొని ఆ చీర వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా చూసావా, అక్క నిన్ను తల్లిగా ఒప్పుకోకపోయినా తల్లిగా చూడకపోయినా దేవుడు నీ చేత్తోనే అక్కకి జరిపించాల్సినవన్నీ జరిపిస్తున్నాడు. నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటుంది చామంతి. పాపం చామంతిని చూస్తూ ఉంటారు శ్యామల. అలా ఇంకా శ్యామల చేత్తోనే రోజా చేతిలో ఆ చీరని పెడుతుంది శ్యామల. రోజా మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. రోజా ఏమి చేయలేక అలా చూస్తూ ఉంటే రమాదేవి, నాకు తెలుసు రోజా, నిన్ను ఇలా అవమానిస్తేనే నువ్వు దారిలోకి వస్తావని నాకు తెలుసు. ఇంకా ఇంకా నా దగ్గర చాలా ప్లాన్లున్నాయి అని రోజా వైపు చూస్తూ ఉంటుంది రమాదేవి. ఇంకా అలా పంతులు గారు సత్యనారాయణ వ్రతాన్ని మొత్తం స్టార్ట్ చేస్తారు. ఇంకా అలా కథలైతే చెప్తూ ఇంక ఇద్దరిని వినమని చెప్తూ ఉంటారు. అలా వింటూ ఉంటుందన్నమాట రోజా. అప్పుడే కరెక్ట్గా అక్కడికి ఒక తేలు వస్తుంది. ఇంకా దీక్ష అయితే కావాలని ఒక తేలుని తీసుకువచ్చి కరెక్ట్గా ఎక్కడైతే రోజా ఉంటుందో రోజా దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే రోజా అది చూస్తూ భయపడి లేవాలి అనుకుంటే, అమ్మా లేవకూడదమ్మా, ఇప్పుడు నువ్వు ఈ వ్రతంలో నుండి మధ్యలో పైకి లేస్తే అది చాలా అశకునం అవుతుంది, లేవకూడదు అని అంటారు పంతులు గారు. పాపం ఆ తేలు తన వైపే వస్తూ ఉంటే ఇంకా వెంటనే అది పట్టుకుంటుంది చామంతి. ఇంకా అలా పట్టుకొని దాన్ని దీక్ష వైపుకే విసిరేస్తుందనమాట చామ్. ఇంకా దీక్ష వీపులో అయితే మొత్తం పే అది పడిపోతుంది. ఇంకా తేలు వచ్చేసరికి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుందన్నమాట దీక్ష. ఇంకా అలా దీక్ష వాళ్ళ అమ్మా నాన్న కూడా అయ్యో బేబీ నీకేం కాలేదు కదా అని చెప్పి ఇంకా తేలుని బయట పడేస్తారు. అప్పుడే చామంతి దీక్ష దగ్గరికి వచ్చి, మీకు దక్కనిది వేరే వాళ్ళకి దక్కింది అని దేవుడికి నాకెందుకు ఇవ్వలేదని బాధపడాలి, అంతేకాని వారిని బాధ పెట్టాలి అనుకోకూడదు. చూడండి, ఎప్పుడైనా నేను మంచి వాళ్ళకి మంచిగానే ఉంటాను, కానీ చెడ్డ వాళ్ళకి చాలా చెడ్డగా ఉంటాను. ఇంకొకసారి రోజామ్మ జోలికి కానీ అరుణ్ బాబు జోలికి కానీ వచ్చారు అని తెలిస్తే మీ గొయ్యం మీకే తవ్వి పెడతాను, జాగ్రత్త అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంక ఒక్కసారిగా దీక్ష అంటే మొన్న నన్ను కొట్టింది కూడా చామేనా, లేకపోతే దెయ్యమా, ఏమోలే, కొన్ని రోజులు ఈ ప్లాన్లు వేయకుండా ఉండడమే బెటర్ అని దీక్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత రోజా చామ్ దగ్గరికి వస్తుంది. Thanks అని చెప్తుంది. ఎందుకక్కా, నిన్ను కాపాడినందుకా అని అడుగుతుంది. అవును అని అంటుంది రోజా. అక్క, మన మధ్య thanks సారీని నేను కావాలనుకోవటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజమక్క, నీకు ఏమీ జరగకుండా నిన్ను కంటికి రెప్పలా ఇక్కడ ఉన్నంత వరకు నేను కాపాడుకుంటాను అని అంటుంది చామంతి. చామంతి, నిజంగా నువ్వు నా మంచిని కోరుకుంటున్నావా అని అడుగుతుంది రోజా. అవునక్క, నేను నిజంగా నీ మంచినే కోరుకుంటున్నాను అని అంటుంది చామ్. అలా అయితే మీరు ఈ ఇంటి నుండి వెళ్ళిపోండి అని అంటుంది రోజా. ఒక్కసారిగా చామ్ షాక్ అయిపోతుంది. అక్క అని అంటుంది. అవును, మీరు ఉన్నంతకాలం నాకు ప్రశాంతత లేదు, ఎప్పుడు నిజం బయటపడిపోతుందానని మనసంతా టెన్షన్గా ఉంది. అందుకే చెప్తున్నాను, మీరు వీలైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, అప్పుడే అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోజా. అక్క స్వార్థపు బుద్ధి ఇంకా బయటపడుతూనే ఉంది, కానీ అక్కని మనిషిగా మారుస్తాను, ఖచ్చితంగా మారుస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాపం చామంతి. ఇది ఇలా ఉండగా అరుణ్ ప్రేమ్ దగ్గరికి వస్తాడు. ఏంటన్నయ్యా, ఏమైనా కావాలా అని అడుగుతారు. రే ప్రేమ్, నిన్న నీ బర్త్డే అంట కదా, డాడీ చెప్పేంతవరకు నాకు గుర్తు రాలేదు, I'm so sorry రా, హ్యాపీ బర్త్డే అని అంటారు. పర్లేదన్నయ్యా, thank you అని అంటాడు ప్రేమ్. అవును ప్రేమ్, ఇంతకీ నువ్వు నీ బర్త్డేని ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నావు అని అడుగుతారు. నేను నా బర్త్డేని చామంతితో సెలబ్రేట్ చేసుకున్నాను అని అంటారు. అవును, ఈ మధ్య ఏంటి మీరిద్దరూ ఎక్కువగా కనిపిస్తున్నారు, చామ్కి నువ్వు అంత బాగా కనెక్ట్ అయ్యావా అని అడుగుతాడు అరుణ్. ఏంటన్నయ్యా అలా అడుగుతున్నావేంటి, చామంతి అంటే నాకు ఇష్టం అంతే చెప్పగలను, కానీ అంతకుమించి నేనేం చెప్పలేనన్నయ్యా అని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. ఇంకా ప్రేమ్ ఇదంతా దూరం నుండి రోజా వినేస్తుంది. విని అంటే ఈ ప్రేమ్ చామ్ని ప్రేమిస్తున్నాడనమాట. చామంతిని ఈ ప్రేమ్ని ఇద్దరిని ఒకేసారి ఇంటి నుండి బయటికి పంపించేసే ప్లాన్ నేను వేస్తాను కదా, వీరిద్దరూ ఒకేసారి ఇంట్లోండి వెళ్ళిపోతే ఒకవైపు నాకు ఆస్తిలో వాటాలు పంచడానికి ప్రేమ్ ఉండడు, ఆస్తంతా అరుందే అవుతుంది. ఇంకొక వైపు నా తలకి ముళ్ళ కంపలా చుట్టుకున్న నా ఫ్యామిలీ బయటికి పోతుంది. ఎస్, వీళ్ళిద్దరిని ఇరికించేలా ఏదో ఒక ప్లాన్ వేయాలి అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా చామంతి అయితే రెడీ అయ్యి అలా లోపలికి వస్తూ ఉంటుంది ఇంటి లోపలికి. రోజా చామ్ వెళ్ళు, వెళ్ళి రూమ్ క్లీన్ చేపో అని అంటారు. నీ రూమా అక్క అని అడుగుతుంది. ఏయ్ అక్క ఏంటి, మేడం అని పిలు, నా రూమ్ కాదు, వెళ్ళు ప్రేమ్ ప్రేమ్ రూమ్ రెడీ చేయి అని అంటుంది. ఎవరు? ఆ చిన్న బాబా. అమ్మో నేను ఆయన రూమ్కి వెళ్ళను అని అంటుంది. ఏయ్ తను బయటికి వెళ్తూ నాకు చెప్పి వెళ్ళాడు, వెళ్ళు అని అంటుంది. సరే అని చెప్పి ఇంకా వెళ్ళి ప్రేమ్ రూమ్ అయితే క్లీన్ చేయడానికి వెళ్తుంది చామంతి. అప్పుడే కరెక్ట్గా ప్రేమ్ పాపం లోపలే ఉండడంతో ఇంకా అలా స్నానం చేసుకొని వచ్చిన ప్రేమ్ అయితే చామ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా చామంతి కూడా ప్రేమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి నువ్విక్కడున్నావేం డ్రైవర్ బాబు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది. అంటే అది అని చెప్పేలోపు ఇంకా కావాలనే డోర్ లాక్ చేసేస్తుందనమాట రోజా. ఇంకా రోజా డోర్ లాక్ చేసి అత్తయ్య అందరూ అందరూ రండి అని చెప్పి అందరినీ పిలుస్తుంది. ఇంక అందరూ వచ్చేసరికి అక్కడ ఇంకా లోపలైతే ఉంటారనమాట. ఇంకా డోర్ తీసి ఓపెన్ చేసేసరికి ఇంకా ప్రేమ్ అండ్ చామంతి ఇద్దరూ రూమ్లో కనబడతారు. ఒక్కసారిగా ఇంకా రమాదేవి అయితే షాక్ అయిపోతుంది. ఇంకా అలా ప్రేమ్ని చామంతిని బయటికి తీసుకువచ్చి నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావని చెప్పి పాపం ప్రేమ్ని కొట్టి చామ్ని కూడా ఏంటి ఉండనిస్తున్నాను కదా అని ఇల్లునిచ్చి పనిస్తే మీరు వెలగపెట్టేది ఇదా, తినడానికి తిండి ఉండదు కానీ మావాలని వలలో వేసుకోవడానికి ప్రయత్నిస్తావా అని చెప్పి ఇంకా అలా రమాదేవి తన్ని పట్టుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే రామచంద్రయ్య అయితే ఇంకా తన దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. శ్యామల శ్యామలని ఎన్నిసార్లు పిలుస్తున్నా వినిపించట్లేదు. నాకు ప్రేమ్ బాబు ఈ కర్రని కొనిచ్చారు, దీని సహాయంతో అక్కడి వరకు వెళ్తాను అని ఇంకా స్టిక్ పట్టుకొని అలా రమాదేవి వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్తారనమాట రామచంద్రయ్య. కరెక్ట్గా అప్పుడే ప్రేమ్ని, ఛీ నా కొడుకుగా చెడపుట్టావు కదరా, నువ్విలాంటి వాడివని అస్సలు అనుకోలేదు అని అంటారు రమాదేవి. ఒక్కసారిగా రమాదేవి కన్న కొడుకు చిన్నబాబు ప్రేమని తెలుసుకొని షాక్ అయిపోతుంది చామంతి. ఇంకా రామచంద్రయ్య కరెక్ట్గా చామంతిని రమాదేవి రోజా వాళ్ళ ఇంట్లోండి గెంటేస్తుంటే తను కరెక్ట్గా వచ్చి రామచంద్రయ్యపై పడుతుంది. ఇంకా రామచంద్రయ్య బిడ్డ అని అంటారు. పాపం చామంతిని చూస్తూ, ఏంది బిడ్డ నిన్ను నిన్ను బయటికి పంపించేస్తున్నారా, నేను ఎలా అయినా వాళ్ళతో అని చెప్పి వెళ్ళి చూసేసరికి అక్కడ రమాదేవి కనబడుతుంది. ఒక్కసారిగా రమాదేవిని చూసి షాక్ అయిపోతారు రామచంద్రయ్య. ఇంకా రోజా కూడా అలా రామచంద్రయ్యని చూసి, మీరు మీరిద్దరూ ఇక్కడే ఉన్నారా, ఛీ మిమ్మల్ని మళ్ళీ జన్మలో చూస్తాను అనుకోలేదు, కానీ కంటి ముందే నరరూప రాక్షసులిద్దరూ కనబడుతుంటే నాకు నాకు చంపేయాలన్నంత కోపం వస్తుంది అని అంటారు పాపం రామచంద్రయ్య.
నాన్న ఏమంటున్నావు నాన్న అని అంటుంది చామంతి. ఏం లేదులే బిడ్డ, ఇప్పుడు ఇవన్నీ చెప్పి నీ మనసు నేను పాడు చేయాలనుకోవట్లే. రా బిడ్డ, ఇక్కడ ఉండొద్దు, మనం దూరంగా వెళ్ళిపోదాం రా బిడ్డ, ఈ రాక్షసులకి దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా తన్ని తీసుకు వెళ్ళిపోతూ ఉంటే ఇంకా రామాదేవి అయితే ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఇంకా ఏంట్రా గుడ్ల పక్కించుకొని చూస్తున్నావు, తప్పు చేసే ఎవరు నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పి ఇంకా ప్రేమ్ని రమాదేవి గెంటేస్తూ ఉంటే ఆగు రమాదేవి అని హర్షవర్ధన్ గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అరుణ్, రోజా అందరూ ఇంకలా చూస్తూ ఉండిపోతారు. ఏంటండి నన్ను నాకు ఎదురు చెప్తున్నారా అని అంటుంది. అవును ఎదురు చెప్తున్నాను, నువ్వు నా కన్న కొడుకుని గెంటేస్తానంటుంటే నేనెందుకు చూస్తూ ఊరుకోవాలి? ఇన్ని రోజులు ఈ నిజం బయట పెట్టలేదు, కానీ ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకంటే నువ్వు ప్రేమ్ని బయటికి గెంటేస్తానన్నప్పుడే నీ లోపల ఉన్న ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమవుతుంది రమాదేవి అని అంటారు. ఏమండి అది కాదు, నేను చెప్పేది వినండి అని అంటుంది. వద్దు, నాకింకా ఏమీ చెప్పొద్దు, నేను ఇంకా ఇంకా నీ మాటలు వినాలి అనుకోవటం లేదు. రే ప్రేమ్, ఇన్ని సంవత్సరాలు ఈ నిజాన్ని దాచిపెట్టినందుకు నన్ను క్షమించరా, కానీ ఒకటి మాత్రం నిజం, రమాదేవి ఎప్పుడూ నీకు అమ్మగా నడుచుకోలేదు, నీకమ్మలా ప్రేమనివ్వలేదు, అమ్మలా లాలించలేదు, అమ్మగా దగ్గరికి తీసుకోలేదు. నిన్ను దగ్గరికి తీసుకున్నా చందమ్మ చందమ్మ అని తన్ని నువ్వు పిలుస్తూ చంద్రికని అమ్మలా చూసుకున్నావు. చంద్రిక కూడా నీకంతే ప్రేమను చూపించింది. ఎందుకో తెలుసా? ఎందుకంటే నువ్వు చంద్రిక కన్న కొడుకువి కాబట్టి, చంద్రికకి ఈ హర్షవర్ధన్కి పుట్టిన కొడుకువి కాబట్టి అని అంటారు. ఒక్కసారిగా చంద్రిక హర్షవర్ధన్ల కొడుకు ప్రేమని తెలిసి రోజా, అరుణ్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా అందరూ అలా షాక్లో ఉండిపోతారు. ప్రేమ్ కూడా అలా ఇంకా పాపం చంద్రిక వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.